శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆపదాం పహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన శ్రోతలకు వందనములు, వందనములు, వందనములు. పోతన భాగవతంలో ప్రారంభం ఆయన శ్రీకారంతో ప్రారంభించారని, శ్రీకైవల్య పదంబుజేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింబకున్. potana గారు అంటున్నారు, భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన దమ్మి తూలికైన విబుధ జనులు వలన విన్నంత తెలియపరిచినంత. అంటే potana గారు అంటున్నారు, భాగవతము మనకు ఆయన మనకు తెలిసేటట్లుగా, అర్థమయ్యేటట్లుగా, బుధులు అంటే పండితులు పొంగిపోయేటట్లుగా, భక్తులు సంతోషంగా ఉండేటట్లుగా వాళ్ళకి భాగవతాన్ని నేను అనువదిస్తానని చెప్పని ఆయన అంటారు. మనం నిన్నటి రోజు అనుకున్నాం, నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులు సత్రయాగం చేస్తూ ఉంటే అక్కడ సూతుడు వచ్చారు. సూతుడు భాగవత పురాణాన్ని ఆయన ప్రారంభిస్తున్నాడు. ప్రారంభిస్తూ ఆ సరస్వతీ నది ఒడ్డున వ్యాస మహర్షి అక్కడ వ్యాకులు చిత్తుడై నైరాశ్యంతో ఉండగా ఆ సమయంలో అక్కడికి నారద మహర్షి వస్తారు. వచ్చి నారద మహర్షికి వ్యాస మహర్షి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆసనం ఇచ్చి ఆయనకి మర్యాద చేశారు. అప్పుడు నారద మహర్షి అడిగారు వ్యాస మహర్షిని, మహర్షి, ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు కామ ముఖ్య రిపుషట్క విజేతవు బ్రహ్మతత్వ విజ్ఞేతవు యోగి నేతవు వినీతుడవు వీవు చలించి చల్లరే కాతరు కైవడిన్ ఒకవ కారణమేమి పరాశరాత్మజ. వ్యాస మహర్షి, ఎందుకయ్యా నువ్వు అంత నైరాశ్యంగా ఉన్నావు, దానికి కారణమేమిటి అని అడిగారు. అప్పుడు వ్యాస మహర్షి నారద మహర్షితో అన్నారు, మహర్షి, పరాశర మహర్షి సత్యవతీ దేవికి కుమారుడుగా పుట్టిన కారణంగా నేను 17 పురాణాలు ఇచ్చాను, పంచమ వేదమైన మహాభారతాన్ని ఇచ్చాను, వేదాన్ని విభాగం చేశాను, ఇన్ని చేసినా కానీ నా మనసుకి ఇంకా ఏదో వెలితి ఉన్నట్లున్నది అని అంటే అప్పుడు నారద మహర్షి ఆయన చెప్తారు, వ్యాస మహర్షి, నువ్వు మహాభారతంలో శ్రీకృష్ణ భగవానుణ్ణి కౌరవులకి పాండవులకి అనుసంధానం చేసి చెప్పావు. నువ్వు శ్రీకృష్ణ భగవానుని పూర్తిగా ఆయన లీలలు, ఆయన భక్తుల గాథలు నువ్వెక్కడ వివరించలా. అందువల్ల నువ్వు కృష్ణ భగవానుని లీలలు, ఆయన గాథలు, భగవద్భక్తుల యొక్క కథలు అవన్నీ నువ్వు వివరించే ఒకటి అష్టాదశ పురాణంలో భాగవత పురాణం ఉంది, దాన్ని నువ్వు వచ్చేసి రచించు, నీకు ఏదైతే వెలితిగా ఉన్నదో అది తీరిపోతుంది అని అంటే అప్పుడు ఆయన ఆ నర్మద అక్కడ ఉండే సరస్వతి నదిలో సంధ్యావందనం చేసుకొని ఆయన కూర్చొని ఆయన భాగవత పురాణాన్ని ప్రారంభించి ఆయన 18,000 శ్లోకాల్లో భాగవతాన్ని పూర్తి చేశారు. ఆ విధంగా అప్పుడు నారద మహర్షి చెప్పారు వ్యాస మహర్షితో, వ్యాస, నేను ఈరోజు నారదుడుగా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? నేను పూర్వజన్మలో ఒక దాసీపుత్రుణ్ణి, బ్రాహ్మణ కన్య మా అమ్మ దాసి, మా నాన్నగారు కూడా లేరు. ఆ సమయంలో మా అమ్మ నన్ను ఎంతో అల్లరి ముద్దుగా పెంచింది. మా అమ్మ ఒక బ్రాహ్మణుని కుటుంబంలో ఆమె దాసీగా ఉండేది. ఆ సమయంలో యతులు హిమాలయాల నుంచి ఆ బ్రాహ్మణుని ఇంటికి వచ్చి చాతుర్మాస వ్రతం చేశారు. అప్పుడు ఆ యజమాని నాతో చెప్పారు, ఆ మహాత్ముల్ని సేవించు, వారికి ఏం కావాలో దగ్గరుండి అన్ని సేవలు చేయమని చెప్పని చెప్పారు. అప్పుడు నేను వాళ్ళకి సేవించే వాళ్ళని. రోజు వారు తినగా మిగిలిన ఏదైతే ఆహార పదార్థం ఉందో భాగవత శేషాన్ని నేను ఆరగించేవాడిని. ఆ విధంగా నేను త్రికరణ శుద్ధిగా వారిని సేవించిన కారణంగా వారు చాతుర్మాస వ్రతం పూర్తయిన తర్వాత వారు పోతూ పోతూ నాకు వారిని నేను ఎలా సేవించానంటే ఆయన చెప్తున్నారు potana గారు, అపచారంబులు లేక నిత్య పరిచర్యాభక్తియుక్తుండనై చపలత్వమును మాని నే కొలువగా సంప్రీతులై వారు నిష్కపటత్వమున దీనవత్సలతతో కారుణ్య సంయుక్తులై ఉపదేశించిరి నాకు ఈశ్వర రహస్యోదార విజ్ఞానమున్. potana గారు అంటున్నారు, వారు మహాత్ములు, వారి దగ్గర ఏముంటుంది? వాళ్ళ దగ్గర వాళ్ళు పోయేటప్పుడు ఏం చేశారంటే వాళ్ళు నారదుడికి ఆయన ఆ సాధు పుంగవులు ఆ నారద మహర్షి సేవకు వాళ్ళు సంప్రీతులై అతి రహస్యము అమోఘము అయిన ఈశ్వర విజ్ఞానాన్ని ఆ మహాత్ములు నాకు ఉపదేశించారు. ఆ కారణంగా నాకు సత్యం ఎరుకైంది. ఆ విధంగా నేను ఆ భగవంతుని సేవిస్తూ ఉన్నాను. ఆ భగవంతుని అనుగ్రహంతో నేను సత్యాన్ని నాకు తెలిసి వచ్చింది అని, ఆ విధంగా నేను దాసీపుత్రుడుగా ఉండి ఈశ్వర విజ్ఞాన రహస్యాన్ని నేను తెలుసుకోగలిగాను. తద్వారా నేను ఆ జన్మ తదుపరి ఈ జన్మలో నేను నారదుడినైనానని చెప్పని నారద మహర్షి చెప్తూ ఉన్నారన్నమాట. ఆ విధంగా నారద మహర్షి జన్మ వృత్తాంతాన్ని శౌనకాది మహర్షులకు ఆయన సూత మహర్షి వివరించారు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.